Hi hello welcome to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంట్లోనే ఈజీగా బూస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసండి, లాస్ట్ వరకు చూడండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాను. ముందుగా వీటిలో ఉన్న విటమిన్స్, పోషక విలువల గురించి అయితే చెప్తాను. దీంట్లో B one, B two, B three, B four, B five, B six, B nine vitamins అయితే బోల్డ్ అని ఉన్నాయి. వి, సి, ఏ విటమిన్స్ కూడా పుష్కలంగా ఉన్నాయి. మీ పిల్లలకు కావాల్సిన అన్ని ఆరోగ్య విలువలు అయితే ఈ ఒక్క దాంట్లోనే పౌడర్లో దొరుకుతాయి. డెఫినెట్గా మీ పిల్లలకు కూడా అందించండి, రిజల్ట్ మీరే చూస్తారు. నేను రిజల్ట్ చూసిన తర్వాతనే వీడియో చేస్తున్నాను. ముందుగా flax seeds, chia seeds, almond seeds, sunflower seeds, మే మకానా, పిస్తా ఇవన్నీ తీసుకొని ఒక్కొక్కటిగా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ పెట్టుకున్న తర్వాత దాంట్లో ఆల్మండ్స్ వేసి వాటిని మంచిగా రోస్ట్ అయ్యేదాకా వాటిని వేయించుకుంటూ ఉండాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ వాటి కలర్ చేంజ్ అయ్యేదాకా మంచిగా వేయించుకోవాలి. అవి అలాగా కలర్ చేంజ్ అవుతుండగానే వాటిలో పిస్తా సీడ్స్ను, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసి వాటిని కూడా రోస్ట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా రోస్ట్ చేసుకోవాలి. ఇగో ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత బాదం కూడా అవి వేగినట్టు ఎలా గుర్తుపట్టాలంటే ఇలా పగులుతాయి. ఇవి పగిలినాయంటే ఖచ్చితంగా ఇవి తీసి పక్కకు వేసేసుకొని దాంట్లోనే సన్ఫ్లవర్ సీడ్స్ వేసి వాటిని కూడా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఇందులో నుంచి అవి సీడ్స్ అని ఎగురుతూ ఉంటాయి. అలా ఎగిరేటప్పుడు దీంట్లోనే చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ వేసుకొని దో వాటిని కూడా అలా మంచిగా వేయించుకోండి. అవి వేయించుకొని పక్కకు తీసుకున్న తర్వాత వాటిలోనే మఖానా కూడా వేయించుకోవాలి. అవి క్రిస్పీగా అయ్యేదాకా వాటిని కలుపుతూనే మంచిగా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత ఇగో చూస్తూనే ఇగో ఇలా రావాలి. ఫైనల్గా ఇలా వచ్చేంతసేపు వాటిని వేయించుకుంటూ ఉండాలి. సో నలిపితే ఇలా పగిలిపోవాలి. ఇవి పూర్తిగా చల్లారేదాకా వెయిట్ చేసి వీటిని అయితే మొత్తం మనకి మిక్సీ పట్టేసుకోవడమే.
చేసి పెట్టుకున్న ఈ పౌడర్ నెల రోజుల వరకైనా హ్యాపీగా వాడుకోవచ్చు. ఎలా ఖరాబ్ అవుతుంది, ఏమన్నా స్మెల్ వస్తుందన్న భయం లేకుండా ఫ్రిడ్జ్లో కూడా పెట్టిన అవసరం లేదు, బయట ఉంచినా హ్యాపీగా వాడేసుకోవచ్చు. అయితే ఇది చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఒక రెండు మూడు సార్లు తిప్పిన తర్వాత ఇగో ఇలా వస్తుంది. మళ్ళీ ఒక రెండు మూడు సార్లు తిప్పిన తర్వాత ఇలా మెత్తగా పౌడర్లా అవుతుంది. ఇది తీసేసి ఒక బాక్స్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకొని పిల్ల పిల్లలకి పాలల్లో అయినా సరే, జావాలో అయినా అయినా సరే ఇస్తూ ఉండండి. మీ పిల్లల ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. Thanks for watching. మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ my channel, watch my channel. Bye.